హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి రోజు చందమామ చూడండి ఎంత బాగా వచ్చాడో, రెడ్ మూన్ లాగా భలే అందంగా కనిపించిందండి. సరే మీరు కూడా చూస్తారు అని వీడియో అయితే తీస్తున్నాను. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి అయితే పడుతున్నానండి. ఉసిరి ఆవకాయ అయితే పడుతున్నాను. అది కూడా ఉసిరికాయలో గింజలు లేకుండా ఉసిరి ఆవకాయ అయితే పడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది ఎలాగో ఉసిరికాయల సీజనే కదండి, కాబట్టి ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి మంచిగా మనం ఉసిరి ఆవకాయ అయితే చేసుకోవచ్చు. ఇక ఉసిరికాయ పచ్చడి గురించి, దాని యొక్క విలువల గురించి ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు కదా, అందరికీ తెలిసినటువంటివే. అలాగే పచ్చడి ప్రాసెస్ గురించి కూడా నేనైతే ఏం చెప్పనవసరం లేదు అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా సింపుల్గా ఈజీగా అందరూ కూడా పట్టుకోగలిగేటటువంటిది ఉసిరికాయ పచ్చడి. ముందైతే ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసుకుని ఈ జల్లిళ్ళు అయితే వేసేసానండి. అంటే వాటర్ అంతా పోయేటట్టు ఇంచుమించు నేను ఉసిరికాయల్ని కడిగి ఒక గంట గంటన్నర పైనే అవుతుంది. వీటిని శుభ్రంగా ఒకసారి తడి లేకుండా అయితే తుడిచేస్తూ ఉన్నాను. ఏమండి, ఈ వీడియోలో నేను ఉసిరికాయ పచ్చడి పట్టుకుంటూ మీతో ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. అలానే ఎవరికైనా ఉసిరికాయ పచ్చడి పట్టుకోవడం రాకపోతే ఈ వీడియోలో కొలతలతో సహా చెప్తానండి. నేర్చుకుని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కేజీ కాయలకి ఎంత కారం పడుతుంది, ఎంత ఉప్పు పడుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ప్రజెంట్ ఉసిరికాయల రేటు కాస్త ఎక్కువగానే ఉందని చెప్పచ్చు. ఎందుకంటే కార్తీక మాసం కావడంతో ఉసిరికాయల్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, దీపారాధనకని, దీపదానానికని ఇలా రకరకాలుగా ఉసిరికాయల్ని యూజ్ చేస్తూ ఉంటాము. కేజీ ఉసిరికాయలు వచ్చేసి 200 రూపాయలండి. ఈ ఉసిరికాయలు వచ్చేసి కేజీ అండి. ఏంటి ఇన్ని ఉసిరికాయలు ఉన్నాయి ఇవి కేజీయా అని చెప్పి మీకు డౌట్ రావచ్చండి. చూడగానే నాకు కూడా అదే డౌట్ వచ్చింది. ఇన్ని ఉసిరికాయలు ఉన్నవి ఇవి కేజీ కాదు ఇంకా ఎక్కువే ఉంటాయేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ లేదండి, ఇవి కేజీనే ఉన్నాయి. కాకపోతే కాయల సైజ్ ఏంటంటే కొంచెం చిన్న సైజ్ అనమాట. దాని వలన ఏంటంటే మనకి ఎక్కువ కాయల కింద కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కేజీ అండి. కేజీ ఉసిరికాయలు కొనుక్కొని చక్కగా ఇంట్లో అయితే పచ్చడి పట్టేసుకోవచ్చు. ఏమండి, ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి ఈ ఉసిరికాయలు చాలా మంచివండి. మా అమ్మమ్మ అయితే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా ఒక కాయ ఇచ్చేదండి. పడగడుపునే ఒక ఉసిరికాయ తినమని చెప్పి ఇచ్చేదనమాట. ఉసిరికాయలు దొరికినంత కాలము కూడా పచ్చివే పడగడుపునే ఒక కాయ తినమని చెప్పి ఇచ్చేదండి. ఉసిరికాయలు అయిపోయే టైంకి వచ్చేసి పచ్చడి పట్టేసి నిల్వ ఉంచేది. అలానే పచ్చడితో పాటు అమ్మమ్మ ఏం చేసేది అంటే ఈ ఉసిరికాయల్ని కొంచెం ఉప్పులో కొన్ని వేసింది, అలానే కొన్ని ఏమో వచ్చేసి వాటర్లో నానబెట్టి ఇలా అమ్మమ్మ రకరకాలుగా ఉసిరికాయలతో ఇంచుమించు 3 నెలల ప్రయోగాలు అయితే చేసిందండి. అంటే వాటిని నిల్వ ఉంచడం కోసం కంపల్సరీ డెలివరీ అయ్యేంత వరకు తినడానికి ఉంటాయి అని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నాలు అయితే చేసింది. ఎందుకంటే నాకు కొంచెం వామిటింగ్స్ ఎక్కువగా ఉండేవండి, వికారము ఎక్కువగా ఉండేది, వామిటింగ్స్ ఎక్కువగా ఉండేవి. దానివలన ఏంటంటే ఉసిరికాయ అది తినడం వల్ల కొంచెం వాంతులు అంత ఎక్కువ ఉండవు అని చెప్పేసి అమ్మమ్మ రకరకాల ప్రయత్నాలు అయితే చేసేదండి. ఇక ఉసిరికాయలను అయితే శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఇప్పుడైతే ఉసిరికాయలకి అంటే కేజీ ఉసిరికాయలకి ఇంచుమించు 2 అంటే కొంచెం పెద్ద స్పూన్ తీసుకోవాలి. 2 పెద్ద స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ వచ్చేసి మెంతులునండి. ముందు కాస్త మెంతుల్ని వేయించేసుకున్న తర్వాత అప్పుడు ఆవాలను అయితే వేసి అవి చిటపటమనేంత వరకు కూడా వేయించుకోవాలండి. టైం వచ్చేసి మధ్యాహ్నం 3 అవుతుంది. మా వారు మధ్యాహ్నం తీసుకొచ్చారండి ఉసిరికాయలు అయితేనే. ఇక ఈరోజే పట్టేద్దాము, మళ్ళీ అలా ఉంచేస్తే ఫ్రిడ్జ్లో అలానే ఉండిపోతాయి అని చెప్పేసి ఈరోజే పచ్చడి అయితే పట్టేస్తూ ఉన్నాము. మెంతులు అయితే వేగిన స్మెల్ వస్తూ ఉంటాయి. మెంతులు వేపినప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మెంతులు వేగినట్టు మనకు తెలుస్తుందండి. మెంతులు వేగిన తర్వాత 2 స్పూన్ల ఆవాలు వేసి అవి కొంచెం చిటపట మనాలన్నమాట. మనకు తెలుస్తుంది, ఇంకా మీకు కనిపిస్తుందండి. ఇలా చిటపట మన్న తర్వాత స్టవ్ అయితే ఆపేసేయాలి. ఇప్పుడు దానిని చల్లార్చుకోవాలండి. ఆ మెంతుల్ని ఆవాల్ని చల్లార్చుకోవాలి. ఇది వచ్చేసి ఒక 400 ml oil అండి. ఇది పల్లీల నూనె. దీనిని ఎక్కువ మరిగించకుండా లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత ఉసిరికాయలు అయితే వేసేసేయాలండి. లేదంటే ఇది పొంగుతుందనమాట. పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ పొంగుతుందండి ఎక్కువ ఆయిల్ వేసినప్పుడు. కాబట్టి లైట్గా గోరువెచ్చగా ఆయిల్ కాగిన తర్వాత ఉసిరికాయలు అనేవి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే ఉసిరికాయల్ని కొంచెం కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలండి. సింపుల్గా చెప్పాలంటే పచ్చి అంతా పోవాలన్నమాట. అప్పుడే పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉంటుంది, లేదంటే బూజు వచ్చేస్తుంది అనమాట. ఇలా అన్ని కాయల్ని కూడా వేసేసుకుంటూ ఉన్నాను. వీటిని చూసుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే ఇది పల్లి ఆయిల్ కాబట్టి పొంగుతుంది. కాబట్టి చూసుకుని చాలా సింపుల్గా మెల్లగా నిదానంగా అయితే వేయించుకోవాలి ఉసిరికాయల్ని. అలానే ఇవి వేయించేటప్పుడే ఇవి ఆటోమేటిక్గా విడిపోతాయండి. అంటే అవి శుభ్రంగా మగ్గిపోయి విడిపోతాయి అన్నమాట. మనం వీటికి కన్నాలు లేదంటే ఇలా చీరటం కానీ ఇట్లాంటివి ఏమీ చేయనవసరం లేదు. ఎండబెట్టుకునే పచ్చడి ఉంటుంది కదండి, నిలవకి ఎండబెట్టి కూడా పచ్చడి చేస్తారు. వాటికి మాత్రమే చీల్చి ఉప్పులో నానబెట్టి ఎండబోసి చేస్తారు కదా, వాటికైతేనే చీలుస్తాము కాయని. దీనికైతే అవసరం లేదండి. ఆటోమేటిక్గా ఇవి వేగిపోయిన తర్వాత అవే చీలికలు అనేవి ఏర్పడతాయి. ఏమండి, ఇలా సింపుల్గా ప్రతిదీ కూడా మనం చక్కగా వంట అనేది చేసేసుకోవచ్చండి. ఒకసారి పాడైపోవచ్చు, కానీ రెండోసారి మూడోసారి ఖచ్చితంగా కుదురుతుందండి. ఇదే పచ్చడి మనం బయట కొంటే 300 400 పెట్టుకొనాలి కేజీ, లేదా 200 పెట్టుకొనాలి కదా. పైగా మనకులాగా ఇలా మంచి నూనె అది వేసుకుని చేస్తారో లేదో తెలియదు, కారాలు అవి ఏం వాడతారో కూడా తెలియదు. కాబట్టి వీలున్నంత వరకు మన చేతుల్లో ఉన్నంత వరకు మనకు ఓపిక వరకు చక్కగా మనం ఇంట్లో వండుకోవడానికే ట్రై చేయాలండి. ఏమండి, ఇంట్లో ఉండవు కూడా మనం బయట కొనుక్కొని తెచ్చుకున్న వస్తువులే, ఏదో గుడ్డిలో మెల్లలాగా కాస్త ఇంట్లో వండుకుంటే ఉన్న దాంట్లో కొంచెం బాగుంటుంది అని అంతేనండి. సరే, ఈరోజు నేను మీతో ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాను కదండి.
అదేంటి అంటే చాలామంది చేసేటటువంటి ఒక పెద్ద తప్పేనండి. అంటే అవసరం లేకపోయినా ఈఎంఐ ఉంది కదా అని చెప్పేసి అనవసరమైన వస్తువులన్నీ కొనుక్కొని ఇంట్లో దాచుకోవడం అండి. ఆ తర్వాత ఆ ఈఎంఐలు కట్టలేక నానా యాతన అనుభవిస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారండి. మరి కొంతమంది అయితే ఈఎంఐ కట్టడానికి కూడా డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఏమండి, ఆ వస్తువు కొనుక్కునేటప్పుడు మనకి వస్తువు యొక్క విలువే తెలుసు కానీ మన ఆర్థిక పరిస్థితి గురించి పెద్దగా పట్టించుకోము. ఎందుకంటే ఆ వస్తువు వస్తుందన్నటువంటి ఇంటెన్షన్ మనలో ఉంటుంది. కొత్త వస్తువు కొనుక్కునేటప్పుడు ఎవరికైనా ఆతృత, ఆనందం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈఎంఐ మనకు ఆప్షన్ ఉంది లేదా క్రెడిట్ కార్డులో మనకు ఆప్షన్ ఉంది అని చెప్పేసి మనకి అనవసరమైన వస్తువులు కూడా ఇంటి నిండా కొనుక్కుని పేర్చేస్తూ ఉంటామండి. దానివల్ల ఇల్లు నీట్గా ఉండదు, ఆర్థికంగానూ ఇబ్బంది పడతామండి. మనకి తెలుసు, తెలిసినా సరే అట్రాక్ట్ అయిపోతామన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక రెంట్ హౌస్లో ఉద్యోగరీత్యా ఎక్కడో ఉండి ఒక రెంట్ హౌస్లో ఉంటున్నాం అనుకుందాము. జీతం వచ్చేసి ఒక 20,000 అనుకుందామండి. 20,000కి దానికి తగ్గట్టే ఒక రెంట్ హౌస్ తీసుకుని చక్కగా అందులో ఉంటూ ఉన్నాము. ఆ హౌస్కి తగ్గట్టే ఒక చిన్న టీవీయో ఒక చిన్న ఫ్రిడ్జో ఏదో ఒకటి తీసుకున్నామండి. ఉన్నట్టుండి శాలరీ పెరిగింది. అంటే 20,000 నుండి 50,000కి శాలరీ పెరిగింది. శాలరీ పెరిగినప్పుడు మనం 20,000తోనే అడ్జస్ట్ అయ్యి మిగిలిన 30,000ని ఇన్వెస్ట్మెంట్ చేయడమో లేదంటే దాచుకుని ఇంకా ఏదైనా కొనుక్కోవడమో ఇలాంటివి చేయాలి. లేదా ఫ్యూచర్ కోసం అని చెప్పి దాచుకోవాలి, అంతే కదా. లేదా కొంచెం ఖర్చు పోనీలే 50,000 పెరిగింది కదా అని చెప్పేసి 25,000 వరకు ఖర్చు పెట్టుకుని ఇంకొక 25,000 మన ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాం అనుకోండి, అవి మనకి ఫ్యూచర్లో యూజ్ అవుతాయి. కానీ మనం అలాగ ఆలోచించం కదండి. మనమేం ఆలోచిస్తామంటే, ఇక్కడ నేను ఉసిరికాయలను అయితే ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. అవి బాగా చల్లారాలి. ఈలోపు మెంతులు అలానే ఆవాలు రెండు కూడా చల్లారిపోయాయి. వీటిని వచ్చేసి పొడి చేసేసుకుందాము అనుకుంటున్నాను. అలానే వెల్లుల్లిపాయలని ఒక 10-15 వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టు తీయకుండా కొంచెం పొట్టు ఉండేటట్టే కొంచెం ఇలా మనం రబ్ చేసామనుకోండి, పైన ఉన్నటువంటి చిన్న పొట్టు అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వేసి వాటిని కూడా మిక్సీ పట్టాలి, కచ్చాబచ్చాగా పట్టాలండి. సరే, ఇప్పుడు మళ్ళీ మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. మనకి శాలరీ పెరిగితే మనం ఎలా ఆలోచిస్తామంటే, ఉన్నది ఒకటే లైఫ్, పైగా ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము అని ఆలోచిస్తామండి. తప్పులేదు, ఉన్నది ఒకటే లైఫ్, ఎంజాయ్ చేయాలి, డబ్బులు దాచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సడన్గా ఈ నెలలో మనకి హైక్ వచ్చిందండి, ఒక 50,000 పెరిగాయి అనుకుందాము. వచ్చే నెలలో ఒక 2-3 నెలలు పోయిన తర్వాత లేదా వచ్చే నెలలోనో సడన్గా ఉన్న పలంగా జాబ్ ఊడిపోయిందండి. అప్పుడు ఏం చేస్తామండి? ఉన్న డబ్బులేమో ఖర్చు అయిపోయాయి కదా. మనం ఇలా ఆలోచించుకోవాలి. ఎందుకంటే జాబ్ అనేది పర్మనెంట్గా ఈ రోజుల్లో సాధారణంగా ఎవరికీ ఉండట్లేదండి. ఒక గవర్నమెంట్ జాబ్స్ అయితే తప్ప ప్రైవేట్ జాబ్స్ అన్నీ కూడా గాల్లో పెట్టిన దీపాలే, ఎంత పెద్ద శాలరీలైనా సరే కదా. లేదు ఏదైనా అత్యవసరం రావచ్చండి, అప్పుడు డబ్బులు కావాలి, అప్పుడు ఎలా వస్తాయండి? కాబట్టి మనం ఆలోచించుకుని ఖర్చు పెట్టాలి. ఇక్కడైతే ఉసిరికాయలు అయితే శుభ్రం చల్లారిపోయినాయండి. మా వారైతే గింజలు తీసేస్తూ ఉన్నారు. ఉసిరికాయ చల్లారిన తర్వాత జస్ట్ కాయను ఇలా పట్టుకుని ప్రెస్ చేస్తే గింజలు అయితే వచ్చేస్తాయండి, ఈజీగానే వచ్చేస్తాయి. ఇక ఇక్కడ గింజలను అయితే మా వారు తీస్తున్నారండి.
సరే, ఇప్పుడు మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, మనం 50,000 రూపాయల జీతం పెరిగినప్పుడు ఇంకొంచెం రెంట్ హౌస్ కొంచెం పెద్ద ఇంట్లోకి వెళ్దాము అని చెప్పేసి ఉన్న దానిని వదిలేసి అక్కడ ఆ ఇంట్లో బాగుందండి, శుభ్రంగా ఉంటున్నాము అని చెప్పేసి అనుకోకుండా కాస్త పెద్ద ఇంట్లోకి వెళ్ళాలి అని చెప్పేసి 10,000 రూపాయలు లేదా 15,000 రూపాయలు రెంట్ ఉన్నటువంటి హౌస్లోకి అయితే షిఫ్ట్ అవుతాము. కానీ అప్పుడు ఆ ఇంట్లో మనకి టీవీ కనబడదు, ఆ ఫ్రిడ్జ్ కనబడదు. ఎందుకంటే ఇల్లు పెద్దదైపోతుంది, సామాన్లు చిన్నవైపోతాయి. అప్పుడు ఏం చేస్తామండి, మనకి ఎలాగో ఈఎంఐ సౌకర్యం ఉంది కాబట్టి ఈఎంఐని యూజ్ చేసుకుని జీతం ఎలాగా పెరిగింది కాబట్టి మంచిగా ఒక పెద్ద టీవీ కొనేస్తాము, ఒక పెద్ద ఫ్రిడ్జ్ కొనేస్తాము, ఒక పెద్ద వాషింగ్ మిషన్ కొనేస్తాము. ఇలా ఉన్న డబ్బులన్నీ కూడా ఈఎంఐస్కి తగలేసేస్తామండి. అయితే అందరూ ఇలా ఉన్నారని చెప్పట్లేదు, కొంతమంది ఇలా ఉన్నారు. సరే, ఇక్కడ నేనైతే కేజీ ఉసిరికాయలకి 200 గ్రామ్స్ సాల్ట్ అండి. అది కూడా చూసుకుని వేసుకోవాలి. నేను అంతా వేయలేదు, కొంచెమే వేసానండి. తర్వాత మళ్ళీ చూసుకుని మళ్ళీ చెక్ చేసేటప్పుడు వేద్దాము అనుకుంటున్నాను. అలాగే 250 గ్రామ్స్ వచ్చేసి కారం వేసానండి. ఇది ఆవకాయ కారం అనమాట. అలానే ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి పొడి ఉంది కదండి, ఆవాలు మెంతులును అలానే కొంచెం వెల్లుల్లిపాయలు వేసినటువంటి పొడి ఉంది కదా, ఆ పొడి కూడా వేసేసి ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇక్కడ ఈ పచ్చడి అనేది మా వారే కలుపుతున్నారండి. ఎందుకంటే నాకు కారం అంతగా పట్టదండి. ఆవకాయ కారం ఎప్పుడైనా సరే చేత్తో కలిపినప్పుడు కొంచెం చెయ్యి మండినట్టు అనిపిస్తుంది. ఇది వరకైతే అమ్మమ్మ పట్టించేదండి. ఇప్పుడు అమ్మమ్మ కూడా దూరంగా ఉండడం వలన, పైగా అస్తమాటికి అక్కడికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండడం వలన మేమే ఇంట్లో ప్రతిదీ కూడా చేసుకుంటూ ఉన్నామన్నమాట. అలాగనే ఒక 10-15 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసానండి. ఇంతే. దీని తర్వాత మనం ఆయిల్ పోసేసుకోవడమే. ఇందాక ఉసిరికాయలు వేయించినటువంటి ఆయిల్ ఉన్నది కదండి, ఆ ఆయిల్ పోసేయచ్చండి. ఆ ఆయిల్ కూడా ఇందులో వేసేసి ఇంకాస్త ఆయిల్ అయితే అందులో మూకిట్లో అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే అందులో పోపు అయితే వేయాలండి. ఆయిల్ కూడా చల్లారిపోయింది ఇక్కడ. ఈ ఆయిల్ కూడా వేసేసి ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. తర్వాత పోపు వేయాలి. పోపు వేసిన తర్వాత పోపు కూడా మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాతే అప్పుడు మళ్ళీ పోపు అనేది వేయాలి. చాలామంది ఏంటంటే ఈ ఉసిరికాయ పచ్చళ్ళలో చింతపండు గుజ్జు కూడా వేస్తూ ఉంటారండి. కానీ నేను ఇక్కడ నిమ్మరసం మాత్రమే వేస్తున్నాను. అమ్మమ్మ ఎప్పుడు చింతపండు గుజ్జు అయితే వేయలేదండి. మేము అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే ఉసిరికాయ పచ్చడి అయితే మాత్రం ఎప్పుడూ ఉంటుందండి. చెప్పాను కదండి, నా డెలివరీ టైంలో ఈ పచ్చడి అయితే నాకు చాలా బాగా యూజ్ అయ్యింది. ఎందుకంటే కొంచెం నాకు వామిటింగ్స్ ఎక్కువే ఉండేవి మా పాప కడుపులో ఉన్నప్పుడు. ఏది తింటే అది వాంతి అయితే అయిపోయేది అనమాట. అలానే ఎకారం కూడా ఎక్కువేనండి. ఎందుకంటే కిచెన్లో వంట వండినప్పుడు అదే రైస్ అది కుక్ అయినప్పుడు ఆ స్మెల్ వచ్చినా సరే ఎకారం కింద అనిపించేది. అలానే ఒక ఉల్లిపాయ వేపుతున్నప్పుడు అది కూడా ఎకారం కిందే అనిపించేది. యాపిల్ కట్ చేస్తున్నా, జాంకాయ కట్ చేస్తున్నా, ఇలా ఏది చూసినా సరే నాకు ఎకారం కింద వాంతి వచ్చినట్టే అనిపించేదండి. ఇంచుమించు 6వ నెల వచ్చేంత వరకు నా పరిస్థితి ఇలానే ఉండేది. డాక్టర్ గారేమో ట్యాబ్లెట్స్ ఇచ్చేవారు, వామిటింగ్స్ తగ్గడానికి మార్నింగే ఒక ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పేసి అనేవారు. అది వేసుకున్నా కూడా నాకు వాంతులు అయ్యేవి, వికారం కూడా ఉండేదండి. ఈ ఉసిరికాయలు ఎప్పుడైతే తినడం మొదలు పెట్టానో అప్పుడు కొంచెం నాకు బాగుంది అనిపించింది. అంటే కొంచెం నోటికి బాగుంటుంది కదా ఉసిరికాయ అనేది. ఈ ఉసిరికాయలే కాదండి, పుల్ల ఉసిరికాయలు కూడా నోటికి బాగుంటాయి కాబట్టి అవి తిన్నప్పుడు ఏంటంటే కొంచెం వామిటింగ్ అనేది తగ్గేదనమాట. వచ్చినట్టు ఉన్నా కూడా అవి తినేసరికి కొంచెం డైజెషన్ అది ఫుడ్ అది బాగా అయ్యేది అని చెప్పి అనిపించేది. అంటే నాకు ప్రెగ్నెంట్ అప్పుడు బెడ్ రెస్టే ఇచ్చారండి. ఎందుకంటే టీనేజ్లోనే నేను ప్రెగ్నెంట్ అనమాట. టీనేజ్లోనే నాకు మ్యారేజ్ అయిపోయింది, టీనేజ్లోనే ప్రెగ్నెంట్, టీనేజ్లోనే డెలివరీ కూడా అయిపోయిందండి. ఇంచుమించు 19-18 ఇయర్స్కే డెలివరీ కూడా అయిపోయింది అనమాట. మా ఇద్దరికి కూడా చిన్న వయసులే. మా హస్బెండ్కి వచ్చేసి 20+, నాకు వచ్చేసి టీనేజ్ 18-19 అంతేనండి. ఎందుకంటే అమ్మ లేదు కాబట్టి అమ్మమ్మ వాళ్ళు కొంచెం త్వరగానే మ్యారేజ్ అయితే చేసేసారండి. మా హస్బెండ్కి కూడా తల్లిదండ్రులు లేరు కాబట్టి మాకైతే కొంచెం త్వరగానే మ్యారేజ్ చేసేసారు. నాకు +2లో ఉండగానే మ్యారేజ్ అయితే అయిపోయింది. అమ్మమ్మ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మమ్మీ లేదు కాబట్టి తరువాత మాకు కూడా ఓపికలు తగ్గుతాయి, మాకు కూడా చేసే ఓపిక ఉండదు నీ డెలివరీ టైంలో అది అని చెప్పేసి, పైగా మేము ఉన్నప్పుడే నీకు మ్యారేజ్ చేసేస్తే బాగుంటుంది అని ఇలా ఆలోచించి అమ్మమ్మ వాళ్ళు కాస్త త్వరగానే మ్యారేజ్ అయితే చేసేసారు. దాని వలన ఎర్లీగానే ప్రెగ్నెన్సీ అనేది క్యారీ అవ్వడం వలన దాని వలన నాకు ఇంచుమించు 6 నెలలు బెడ్ రెస్టే ఇచ్చారండి. ఫస్ట్ 3 నెలలు అయితే చాలా ఇబ్బంది పడ్డాను. అటు ఇటు కూడా తిరగకుండా స్ట్రైట్గానే పడుకోమని చెప్పి అనేవారు అనమాట డాక్టర్ గారు అయితేనే. సరే, ఇక నా ప్రెగ్నెన్సీ స్టోరీ పక్కన పెట్టి ఈ పచ్చళ్ళలోకి అయితే వచ్చేద్దామండి. ఇప్పుడు నేనైతే పోపు అయితే వేసేసాను. ఇందులో జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొన్ని ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, అలానే కొంచెం శనగపప్పు అయితే వేసాను. మధ్యాహ్నం పూట ఖాళీ టైంలో ఇలాంటి పనులు కనుక పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. చక్కగా పనికి పని అయిపోతుంది, డబ్బులు కూడా మిగులుతాయండి. ఏమండి, ఇదే పచ్చడి మనం బయట కొనాలి అంటే ఖచ్చితంగా కేజీ 300, 350 కంపల్సరీ పెట్టాలండి. మనకి మిగిలినవన్నీ ఇంట్లో ఉండే వస్తువులే, ఒక్క ఉసిరికాయ లేకుండా కొనుక్కోవాలి అంతే కదా. ఇది ఏ నూనెతోనైనా పెట్టుకోవచ్చండి, సన్ఫ్లవర్ ఆయిల్తోనైనా సరే బాగానే ఉంటుంది. కాకపోతే నా దగ్గర పల్లీల నూనె ఉంది కదా అని చెప్పేసి నేను పల్లీల నూనె అయితే ఇక్కడ వాడానండి అంతే. ఈ పోపు అంతా కూడా చల్లారిపోయిన తర్వాతే పచ్చళ్ళలోకి అయితే వేసి కలపాలండి, లేకపోతే లెమన్ పిండినప్పుడు చేదు వస్తుందండి. అందుకని చల్లారిపోయిన తర్వాతే చక్కగా పోపు అనేది ఈ పచ్చళ్ళలోకి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక 2-3 కాయల నిమ్మరసాన్ని వేసేస్తామండి. అంతే, పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సరే, ఇక్కడ మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే జీతం పెరిగింది కదా అని ఈఎంఐస్ పెంచేసామండి. అంటే ఒకేసారి టీవీ తీసుకున్నాము, ఫ్రిడ్జ్ తీసుకున్నాము, వాషింగ్ మిషన్ తీసుకున్నాము, ఇలా రకరకాలుగా ఈఎంఐస్ అయితే తీసుకున్నాము. దీనివల్ల ఏమవుతుందండి, నెల వచ్చేసరికి అడ్జస్ట్ చేయలేక మనీని మళ్ళీ క్రెడిట్ కార్డు వాడి అప్పు చేయాల్సి వస్తుంది, లేదా బయట అప్పు చేయాల్సి వస్తుంది. దీనివలన ఆర్థికంగా ఇబ్బంది పడేది ఎవరండి? 50,000 వచ్చినా సరే మనశ్శాంతి ఉండదు. 20,000 వచ్చినప్పుడే బాగుండేది, మనశ్శాంతిగా అడ్జస్ట్ అవుతూ ఉండేవాళ్ళమని చెప్పి బాధపడే వాళ్ళు ఎవరండి? కాబట్టి ఒక్కసారి ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించుకోవాలి. ప్రస్తుతం రోజులు ఎలా ఉన్నాయంటే అప్పు చేసి పప్పుకూడు కాదండి, అప్పు చేసి బిర్యానీ తినడమే, అలా ఉన్నాయి అన్నమాట ప్రస్తుతం రోజులు. కాబట్టి ఆలోచించుకోవాలి.
ఏమండి, ఒకప్పుడు అప్పు దేనికయ్యేదండి? అయితే పిల్లల పెళ్ళప్పుడు అప్పు చేసేవారు, లేదా ఇల్లు కట్టుకునేటప్పుడు అప్పు చేసేవారు, లేదా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోతే అప్పు చేసేవారు. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతిదానికి అప్పే. అది పర్సనల్ లోన్ కావచ్చు, ఈఎంఐస్ కావచ్చు, క్రెడిట్ కార్డు కావచ్చు, ప్రతి చిన్నదానికి అప్పే కదండి. మనం ఎలా తీసుకున్నా అప్పే. ఏమంటే గ్రాసరీస్ కావాలి, ఎంతమంది క్రెడిట్ కార్డు వాడి యూజ్ చేసుకుంటున్నారండి, గ్రాసరీస్ కొనుక్కుంటున్నారు, మరి అది అప్పే కదా. ఇంకా మనం సంపాదించలేదు, వచ్చే నెలలో వచ్చే జీతానికి ఇప్పుడే ఖర్చు పెట్టేస్తున్నాం. మనం సంపాదించిన దానిపైన కూడా మనం ముందే ఖర్చు పెట్టేస్తున్నాం అప్పు చేసి క్రెడిట్ కార్డు రూపంలో. గ్రాసరీస్కి అప్పు చేస్తున్నాం క్రెడిట్ కార్డు రూపంలో, షాపింగ్కి అప్పు చేస్తున్నాం క్రెడిట్ కార్డు రూపంలో, లేదంటే ఇంట్లో ఫర్నిచర్కి అప్పు చేస్తున్నాం ఈఎంఐ రూపంలో, ట్రిప్స్కి టూర్స్కి అప్పు చేస్తున్నాం పర్సనల్ లోన్ రూపంలో, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే, పెళ్ళి ఉంటే, ఇలా ప్రతి దానికి అప్పేనండి. అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, ఇలా అప్పులు ఎక్కువైపోయి ఏమవుతుందంటే మనుషులకి టెన్షన్స్ ఎక్కువైపోయి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. అందరికీ తెలిసినవే, కాకపోతే ఏంటంటే ఎవరు ఒప్పుకోరు, ఎవరు పట్టించుకోము. ఎందుకంటే మనము కూడా అందరిలో వెల్తీగా కనిపించాలి, ఇది అసలైన కారణం. నలుగురిలో తక్కువ కాకూడదు అని చెప్పి ఆలోచించి ఉన్నదానికి లేని దానికి అత్యాస పడిపోయి అప్పుల పాలైపోయి అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నామండి. మార్పు అనేది ముందు మన నుండే మొదలవ్వాలండి. ముఖ్యంగా హౌస్ వైఫ్ ఖచ్చితంగా మనం ఇంట్లోనే ఉంటున్నాం కదా అని ఆలోచించకుండా మార్పు మన నుంచే మొదలవ్వాలి. మనకి ఉన్నంతలో ముందు సర్దుకోవడం, అడ్జస్ట్ అవ్వడం వచ్చిందంటే ఆటోమేటిక్గా మన ఖర్చులు తగ్గుతాయండి. ఏమంటే దీనికి అప్పులకి సంబంధం ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏమండి మనమే కదండి యూట్యూబ్లో చూస్తాము, లేదంటే సోషల్ మీడియాలో ఇన్స్టాలో కావచ్చు, ఎక్కడైనా చూస్తూ ఉంటాం కొన్ని వస్తువులు ఆర్డర్లు పెట్టేస్తూ ఉంటాము. అవి పెద్దగా రేటు అనిపించకపోవచ్చు, చిన్న చిన్నవే కదా అనుకుంటాము, ఒక 1000 రూపాయలు 1500 అనుకుంటాము. అదే 1000 1500 నెలకి 10 రోజులు 10,000 ఖర్చు పెడితే ఎలా ఉంటుందండి, ఎంత అవుతుంది కదా. అదే 10,000 ఎప్పుడైనా అత్యవసరం వచ్చినప్పుడు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందండి, అప్పు చేయనవసరం లేదు కదా. మనం ఇలా ఆలోచించాలన్నమాట. మీ అందరికీ అర్థం అవుతుందని అనుకుంటున్నాను. సరే అండి, ఇక్కడ నేనైతే ఉసిరికాయ పచ్చడి అయితే కలిపేశాను. అలాగే ఇందులోకి నిమ్మరసం కూడా కలిపేశానండి. నిమ్మరసం కూడా కలిపేసి గాజు సీసాలో అయితే భద్రపరుచుకుంటూ ఉన్నాను అనమాట. ఇది 1 ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. మనకి ఉసిరికాయలు ఎప్పుడు దొరికినా సరే చక్కగా మనం పట్టుకోవచ్చు. ఈ పచ్చడి ఈ కార్తీక మాసం రోజుల్లో కంపల్సరీ తినవలసినటువంటి పచ్చడేనండి ఉసిరికాయ పచ్చడి అయితేనే. దీని పోషక విలువలు ఎన్ని ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు ఉసిరికాయ యొక్క పోషక విలువల గురించి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక్కసారి ఒక్క కాయ మీరు నోట్లో పెట్టుకుని చప్పరించి కనుక తిన్నట్లయితే ఖచ్చితంగా ఈ వామిటింగ్ సెక్షన్ అనేది తగ్గుతుందండి. లేకపోతే ప్రతిసారి తినడం, తిన్నది వాంతి చేసుకోవడం ఇలా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి వేడివేడి అన్నంలో ఒక్క ఉసిరికాయ పచ్చడి వేసుకుని చక్కగా తింటే కనుక డైజెషన్ బాగుంటుందండి. లేదా పచ్చి ఉసిరికాయ తిన్నా సరే బాగుంటుంది.
ఇది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పచ్చండి. ఎందుకంటే అమ్మమ్మ నాకు ఎక్కువ వాంతులు అయ్యేటప్పుడు ఇలా ఉసిరి పచ్చడి వేసి అయితే పెట్టిందండి. నాకైతే తగ్గాయి. తగ్గడం కన్నా కూడా ముందు అరిగేదండి ఫుడ్డు. లేదంటే బయట మామూలుగా ఏదైనా అంటే ఉసిరికాయ కాకుండా వేరే కర్రీ ఏదైనా వేసుకుని తింటే కనుక కంపల్సరీ ఈ కారం వచ్చినట్టు వాంతు పైకి వచ్చినట్టు అనిపించేది. ఒక్క ముద్దలో ఉసిరికాయ పచ్చడి వేసుకుని తిని ఆ తర్వాత మళ్ళీ కర్రీ వేసుకుని తింటే ఆ వామిటింగ్ అనేది పైకి వచ్చేది కాదనమాట. అంటే వాంతి అయ్యేది కాదు. అంటే చాలా రోజులు నేను ఇంచుమించు ఒక 6 మంత్స్ వరకు వామిటింగ్స్తో ఇబ్బంది పడ్డాను. నాకు వామిటింగ్స్ అయినా సరే అమ్మమ్మ చేసినటువంటి కొన్ని చిట్కాలు నాకు బాగా పనిచేశాయండి. వామిటింగ్స్ అయినా మా పాప అయితే బాగా హెల్తీగా పుట్టిందండి. పావు తక్కువ 4 కేజీలు పుట్టింది మా పాప. బొద్దుగానే పుట్టిందండి. ఎందుకంటే వామిటింగ్స్ అయినప్పుడు ఏంటంటే సరిగ్గా ఫుడ్ వెళ్ళదు. దాని వలన కొంచెం భయం ఉంటుంది కదండి, లోపల బేబీ గ్రోత్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. మనకే నీరసం వచ్చేస్తుంది. ఓ పక్కన కొంచెం భయంగా బెరుకుగా ఉన్నా సరే అమ్మమ్మ కొంచెం ఇలాంటి చిట్కాలన్నీ పాటించేదండి. చింతకాయ పచ్చడి చేసి పెట్టడం, ఉసిరికాయ పచ్చడి చేసి పెట్టడం, లేదంటే ఉసిరికాయ చింతకాయ రెండూ కలిపి దంచి ఉప్పు కారం వేసి ఉంచడం, ఇట్లాంటివన్నీ చేసేదండి. దానివల్ల ఏంటంటే కొంచెం ఈ వాంతులు అనేవి ఎక్కువ అయ్యాయి కాదనమాట. లేదంటే మార్నింగ్ టిఫిన్ తిన్నప్పుడు, లేదంటే మధ్యాహ్నం ఏదైనా జ్యూస్ తాగినప్పుడు, సాయంత్రం భోజనం చేసినప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం వామిటింగ్స్ అనేది నాకు ఎక్కువగానే ఉన్నాయండి. ఫస్ట్ 3 నెలలు చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఫస్ట్ 3 నెలలు నేను మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి. అప్పుడు మా హస్బెండ్ ఏమో వేరే చోట ఉండేవారు, నేను ఒక్కరిదాన్నే ఉండాల్సి వచ్చేది. తినేదాన్ని, వండుకునేదాన్ని. అయినప్పటికీ కొంచెం వాంతులు ఎక్కువ అవడం వల్ల కొంచెం నీరసం అనిపించేసేది అనమాట. తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇక అమ్మమ్మే చూసుకునింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎవరైనా సరే ప్రెగ్నెంట్ లేడీస్ అంటే కొంచెం కారం తక్కువ వేసుకుని, ఆవాలు ఇవన్నీ కూడా కొంచెం తక్కువ వేసుకుని పచ్చడి పట్టుకున్నట్లయితే మీకు బాగుంటుంది, కడుపులో బిడ్డకి కూడా బాగుంటుందండి. సరే, ఇక మన తెలుగు వాళ్ళం పచ్చడి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కంపల్సరీ వేడివేడి అన్నం వేసుకుని తినటం ఒక సాంప్రదాయం కదండి. మాకు కూడా అంతేనండి. ఆవకాయ కలిపినప్పుడు అమ్మమ్మ ముద్దలు పెట్టేదనమాట. పిల్లల చేతుల్లో ఒక్కొక్క ముద్ద పెట్టేది, భలే హ్యాపీగా అనిపించేది. నేను ఇప్పటికీ ఆ ఆచారాన్ని అయితే పాటిస్తాను. నేను దాన్ని ఒక ఆచారం కిందే అనుకుంటానండి. అందుకని ఇప్పుడు కూడా నేను ఏ పచ్చడి కలిపినా సరే కాస్త వేడివేడి అన్నాన్ని అయితే వేసేసి మంచిగా కలుపుతూ ఉన్నానండి. అన్నం అయితే చాలా వేడిగా ఉందన్నమాట. ఎలాగైనా ఈ కాలం పిల్లలు ఇలాంటివన్నీ మిస్ అవుతూ ఉన్నారనే చెప్పచ్చు. మ్యాక్సిమం నేను నా చేతిలో ఉన్నంత వరకు కూడా పాత పద్ధతులనే పాటించడానికే ట్రై చేస్తానండి. నాకు తెలిసినంత వరకు మా పాపకు చెప్తూ ఉంటాను. మా ఇంట్లో ఇంచుమించు మా చిన్నప్పుడు ఎలా అయితే గడిపామో అలాగే గడపడానికి ట్రై చేస్తూ ఉంటాము. పచ్చడి వచ్చేసి 1 కేజీ సీసా ఫుల్గా అయిందండి. అలాగే ఇంకో కేజీ సీసాలో పావు మాత్రమే వచ్చింది. మొత్తం మీద కేజీ పావు సీసా అయితే పచ్చడి వచ్చిందండి. పచ్చడి కలిపేసి అన్నం కూడా కలిపేసి పక్కనైతే పెట్టానండి. సాయంత్రం మా వాళ్ళు వచ్చిన తర్వాత మా వారికి మా పాపకి కూడా ఇలా చేతుల్లో అయితే ముద్దలు అయితే పెడుతూ ఉన్నాను. చాలా చక్కగా ఆనందపడుతూ తిన్నారండి మా పాప మా వారు కూడాను. చాలా బాగుందని, చాలా టేస్ట్ ఉందమ్మా అని మా పాప, పచ్చడి బాగుంది అని చెప్పేసి మా వారు ఇద్దరు కూడా చాలా మంచిగా తిన్నారండి. నిజానికి పచ్చడి కలిపింది ఆయనే. ఆయన మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు పచ్చడి అయితే కలిపేశారండి. ఆయన కలిపేసి మళ్ళీ ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. నేనైతే మిగిలిన పని చేసుకున్నానండి. అంటే పోపు పెట్టుకోవడం, నిమ్మకాయ పిండటం, ఇలా ఇవన్నీ నేను చేశాను కదండి. ఈవినింగ్ వచ్చేసరికి చక్కగా వేడివేడి అన్నంలో కాస్త పచ్చడి వేసి కలిపి పెడుతుంటే చాలా బాగుంది అని చెప్పి తింటున్నారనమాట. మనకి ఇంతకన్నా ఏం కావాలండి? పిల్లలు, హస్బెండ్ ఇలా మంచిగా తింటే ఒక హౌస్ వైఫ్గా మనకు అంతకన్నా ఏం కావాలి, అంతే కదా. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందండి. ఉసిరికాయ పచ్చడి చెప్తూ, మా ఫ్యామిలీ గొడవలు చెప్తూ, డబ్బుల గురించి మాట్లాడుకుంటూ వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.